సార్, ఇప్పుడైతే మరి ముప్పయో తారీఖు వరకు అయితే కేసు అయితే వాయిదా వేయడం కూడా జరిగింది. కానీ నిన్న ప్రెస్ మీట్ లో చూసుకున్నట్లయితే మరి కేటీఆర్ గారు అన్ని ఆధారాలతో సహా కూడా చూపించడం కూడా జరిగింది ప్రెస్ మీట్ లో. కానీ ఇదంతా కక్షపూరితంగా చేస్తున్నారు అని బీఆర్ఎస్ అంటే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే కాదు, గత ప్రభుత్వం చేసిన అపరాధాలన్నీ కూడా బయట పెడుతున్నాము, అవకతవకలన్నీ బయట పెడుతున్నాము, వాళ్ళు పెద్ద స్కామ్ చేశారని అంటున్నారు. దీనిపైన
ఇప్పుడు అక్కడ లంచం ఇచ్చిన వాళ్ళు లేరు, లంచం తీసుకున్న వాళ్ళు లేరు. ఏసీబీ కేసు రావాలంటే లంచం ఇవ్వాలి, లంచం తీసుకోవాలి, అది పట్టుకోవాలి. ఇది
అసలు ఏసీబీ ఎందుకు ఇన్వాల్వ్ అయినట్టు?
ఇప్పుడు వాళ్ళు ఏమం వాళ్ళు ఏమంటున్నారు, ఇక్కడ జరిగింది ఏంటి? ఈ ఈ పద్దెనిమిదో తారీఖు నాడు కంప్లైంట్ ఇచ్చాడు, పంతొమ్మిదో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ అయింది. అంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అనే వ్యక్తి ఐదున్నరకి కంప్లైంట్ ఇస్తే తెల్లారేసరికి ఎఫ్ఐఆర్ ఎట్లయితుంది? ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు, ఒక మీ మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆ ఆరోపణలకి వాళ్ళు మొత్తం కూడా ఈ సెక్షన్ అప్లికబుల్ అవుతుందా కాదా, అది వాళ్ళ యొక్క డ్యూటీ. ఇప్పుడు అది ఏసీబీ వస్తుందా రాదా, లేకపోతే వన్ ట్వంటీ బి వస్తుందా రాదా, ఫోర్ not nine వస్తుందా రాదా, అంటే నీకు నువ్వే ఎఫ్ఐఆర్ చేసేసి డైరెక్ట్ బట్టగాల్చి మీద వేస్తాం అన్నట్టు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారు. కాబట్టి ఇంత తొందరగా చేయడం కరెక్ట్ కాదనేది మేము కోర్టులో ఈరోజు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏదో జరుగుతున్నది, ఒక రాజకీయ పార్టీగా అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షం ప్రశ్నిస్తుంది కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని. రెండోది, నువ్వు వచ్చి సంవత్సరం అయింది అధికారంలోకి, మరి ఒకవేళ తప్పులు జరిగినాయి, మీ దృష్టికి వచ్చింది ఏదైనా ఉంటే మరి ఇంతకాలం ఏం చేసినారు అనేది కూడా మేము ఒక కంటెన్షన్ తీసుకోవడం జరిగింది. దానికి లలితా కుమారి జడ్జిమెంట్లో కూడా ఎప్పుడైనా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ప్రాథమికంగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టాలి. ఇక్కడ అదే కనబడట్లేదు. అక్కడ వాళ్ళు కన్వీనియన్స్ అయినారు జడ్జి గారు. రెండోది, మళ్ళా వేరే జడ్జిమెంట్లో ఇంత డిలే ఎందుకు, ఏదైనా జరిగితే దీనికి సరైన వివరణ వాళ్ళ దగ్గర లేదు. కాబట్టి అక్కడ కూడా వాళ్ళు మా వాదనలతో ఏకీభవించినారు. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత హైకోర్టుకి ఏమనిపించింది అంటే ఇక్కడ ఏదో జరుగుతున్నది, తొందర తొందరగా అరెస్ట్ చేయాలనేది ఆ ఉత్సుకత, ప్రభుత్వం యొక్క ఉత్సుకత అనేది కనబడుతున్నది. కాబట్టి వీళ్ళని ఆపి నువ్వు కౌంటర్ వేస్తానాడు ఆయన. ఇంత తొందరగా నువ్వు వేసినావు, నిన్ననే కంప్లైంట్ అయింది, ఈరోజు క్వాష్ చేసినావు, నేను ఎట్లా చేయను, నా ఇన్వెస్టిగేషను కాలేదు అని అంటాడు. అసలు ఇన్వెస్టిగేషన్ కాదు ఎఫ్ఐఆర్ ఎట్లా వస్తుంది అనేది మా సబ్జెక్టు. కాబట్టి దాన్ని కోర్టు నమ్మింది కాబట్టి పది రోజుల వరకు కేటీఆర్ గారిని మీరు అరెస్ట్ చేయొద్దు, మీరు ఏదన్నా కౌంటర్ వేసేది ఉంటే ఇరవై ఏడు తారీఖు నాడు వేయండి, మిగతా విషయాలు ఏదైనా ఉంటే కేటీఆర్ గారు మీరు ఒకవేళ ఇన్వెస్టిగేషన్ ఏదైనా ఉంటే పిలిస్తే విచారణకి వన్ రావాలి. కేటీఆర్ గారు కూడా చాలా స్పష్టంగా నేనే వస్తా, మీరు ఏడికి రమ్మన్నా వస్తా, మీరు నోటీస్ ఇస్తారా ఇవ్వండి, మీకు ఏం ఆధారాలు కావాలనో చెప్తా, ఇక్కడ లంచం ఇచ్చిన లేడు తీసుకున్న లేడు. నేను చెప్పిన ఆ రోజు మంత్రిగా ఈ దేశము ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ పిల్లలకు ఉద్యోగాలు రావాలి, ఇక్కడ కూడా మొత్తం ఏదైతే వాతావరణ కాలుష్యం తక్కువ చేయాలి, ఇతర దేశాల నుంచి కంపెనీలు తీసుకురావాలి, ప్రపంచ స్థాయిలో ఒక బెర్లిన్, ఒక లండను, ఒక న్యూయార్క్ ఇట్లాంటి ఒక షాంఘై ఇటువంటి సిటీలలో జరిగినాయి కదా ఇవి. అక్కడ హైదరాబాద్ నగరాన్ని ఆ ప్లేస్లో పెట్టాలని కేటీఆర్ గారు చదువుకున్న వ్యక్తి, మరి ఐటీలో మంచి ప్రాముఖ్యత అనుభవం ఉన్న వ్యక్తి.
అంటే రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, ఇప్పటికి కూడా అంటున్నారు, ఏమంటున్నారంటే విదేశాల వ్యాపారస్తులతో ఇక్కడ టైఅప్ చేసి కూడా తెలంగాణని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి దాని మీదే పెద్ద స్కామ్ చేశారు, అందుకే ఇవన్నీ ఒక్కొక్కటిగా బయట పెడుతున్నాను అంటున్నారు.
నేను ఏమంటున్నా, అదే స్కామ్ నువ్వు పెట్టింది అదే కదా, ఈరోజు పెట్టింది అదే కదా. ఏసీబీ అంటున్నావు నువ్వు, ఆ ఏసీబీ కేసు పెట్టినావు, వన్ ట్వంటీ ఫైవ్ పెట్టినావు, ఫోర్ not nine అంటున్నావు. నువ్వు పెట్టిన దాని మీద మేము ఈరోజు చెప్పినాం కదా, దాని మీద చెప్తేనే కదా అరెస్ట్ చేయకని చెప్పినాడు. నువ్వేం కౌంటర్ వేస్తావు, నీ ఇన్వెస్టిగేషన్ ఏదో, నీ కాడలో ఏం ఆధారాలు ఉన్నాయో, నిజంగా ఆ కేసు ఎట్లా అప్లికబుల్ అవుతుందో అవన్నీ కూడా తేలుతాయి కదా.
అయితే చివరిగా చివరిగా ఒకటి సార్, నిన్న ప్రెస్ మీట్ లో కేటీఆర్ గారు ఒక విషయం చెప్పారు.
ఇప్పుడు కోర్టులో ఉంది.
ఏం చెప్పారంటే ఈ కార్ రేస్ వాళ్ళు ఈ సంవత్సరం కూడా అసలు క్యాన్సిల్ చేసుకోవడానికి ముఖ్య కారణము కాంగ్రెస్ ప్రభుత్వము అని. ఎందుకంటే రెండు విడతలుగా యాభై యాభై మూడు కోట్లు మేము చెల్లించాము, యాభై ఐదు కోట్లు మేము చెల్లించాము, కానీ మిగతావి చెల్లించడానికి ఎలక్షన్స్ వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడు వీళ్ళు కట్టలేదు కాబట్టి, మిగతావి చెల్లించలేదు కాబట్టి మనకి ఇప్పుడు వాళ్ళ నుంచి డీలింగ్ అనేది క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే అభివృద్ధి ఒక పరంగా తగ్గినట్టే కదా తెలంగాణకి, తగ్గించినది మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, ఆయన మీద కేసు వేయాలి అన్నారు. నిజంగా అది వాస్తవమే అయితే సీఎం గారి మీద కేసు వేయొచ్చు అంటారా? ఇది నిజంగా కాంగ్రెస్ వైఫల్యమే అంటారా?
ఇప్పుడు ఏదైనా ప్రభుత్వము ఒక అడ్మినిస్ట్రేషన్, ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. అది ఇవాళ బీఆర్ఎస్ ఉండొచ్చు, రేపు కాంగ్రెస్ ఉండొచ్చు, రేపు ఇంకోటి రావచ్చు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. అయితే దాని యొక్క ఉద్దేశం మనం అర్థం చేసుకోవాలి. దాని యొక్క ఉద్దేశం ఏంటి? ఈ రాష్ట్రం డెవలప్ కావాలి, ఈ హైదరాబాద్ నగరం డెవలప్ కావాలి, ఇక్కడ పిల్లలకు ఉద్యోగాలు రావాలని కాన్సెప్ట్లో వచ్చినాడు. ఒక చేసిన తర్వాత వాళ్ళతో అగ్రిమెంట్ ఉన్నది. అగ్రిమెంట్ ఉన్న తర్వాత స్పాన్సర్ చేసే వాళ్ళు వేరే థర్డ్ పార్టీ ఉన్నది. థర్డ్ పార్టీ వాళ్ళు వెనకకు పోయారు. థర్డ్ పార్టీ వాళ్ళు వెనకకు పోతే వీళ్ళు ఏమన్నారు, వీళ్ళు కూడా మేము వెనకకు పోతామన్నారు. మీరు వెనకకు పోతాయా, దాని పేరు ప్రతిష్టలు పోతాయి, మా గవర్నమెంట్ కూడా మేము క్యాపబుల్ ఉన్న వాళ్ళం, మేము మా మా జిహెచ్ఎంసీ కూడా దీన్ని కండక్ట్ చేయగలుగుతుంది, మీకేమైనా ఖర్చులకు కావాలి, ఎక్కడ నష్టం అయితే అది ఏమైనా కావాల్సింటే తీసుకోరు అనేది ఇదే యాభై ఆరు కోట్ల యాభై రెండు కోట్ల ముచ్చట. ఇదంతా జరిగింది అని ఒక బాధ్యత గల పౌరుడిగా, మంత్రిగా అది బ్యాంక్ నుంచి ఆ కంపెనీకి ఇచ్చిండు. ఇది జరిగింది. ఇది అయితే వాళ్ళు ఏమంటారు, సెకండ్ దానికి సంబంధించిన కాంట్రాక్ట్ కన్నా ముందే ఇచ్చిర్రు అనేది, ఇది ప్రొసీజరల్ డిలే అనేది. అంటే ఒక గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని ఈ గవర్నమెంట్ ముందుకు తీసుకుపోవాలి. యాక్చువల్గా వీళ్ళు కూడా దాని తర్వాత ఏం జరిగింది, ఎంత కావాలి, వీళ్ళు కూడా మీటింగ్ అయినారు డిసెంబర్లో. వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతోటి మీటింగ్ పెట్టినారు, కంటిన్యూ చేస్తామన్నారు. మళ్ళీ తర్వాత ఎందుకో క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ క్యాన్సిల్ చేసుకున్న తర్వాత వాళ్ళకి నష్టం వస్తుందని చెప్పి కదా వెనకకు పోయింది. ఈ ప్రొసీజర్ అంతా వచ్చింది. నిజంగా వీళ్ళు సమర్థులు అయితే దీని ఉద్దేశం అర్థం చేసుకునే విధంగా ఉంటే నిజంగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావాలి, ఇక్కడ ఈ కార్లని తీసుకురావాలి, వరల్డ్ వైడ్ హైదరాబాద్ని డెవలప్ చేయాలంటే దాని యొక్క ఉద్దేశాన్ని మీరు కంటిన్యూ చేయవచ్చు. ఒకవేళ నువ్వు చెప్పినట్టు ఏమైనా తప్పులు జరిగితే కూడా కేసులు పెట్టవచ్చు, అప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు. దాన్ని ఎందుకు నువ్వు వెనకకు తీసుకున్నావు, మెట్రోని ఎందుకు రద్దు చేసినావు, ఈరోజు ఇక్కడ ఫార్మా ఫార్మాసిటీని ఎందుకు అంటే ఆ ప్రభుత్వం పెట్టింది కాబట్టి ఆ ప్రభుత్వం పెట్టిందెలా నేను వెనకకు తీసుకుంటా.
ఇది కరెక్ట్ కాదు కదా.
అంటే ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలకు ఇచ్చిన హామీల పట్ల ప్రతి ఒక్కదాన్ని క్వశ్చన్ చేస్తుందనే కుట్రపూరితంగా ఇదంతా చేస్తున్నారు అనుకో.
అందుకనే పొలిటికల్ వెండెట్టా మేమేమంటున్నాం, మా ఆర్గ్యుమెంట్ ఫస్ట్ ఫస్ట్ ఇది పొలిటికల్ వెండెట్టా కేసులు. దీన్ని స్పష్టంగా మళ్ళొకసారి మీకు అర్థమయ్యే భాషలో చెప్పాల్సింది ఏంటంటే, పద్దెనిమిదవ తారీఖు నాడు కంప్లైంట్ ఇస్తే పంతొమ్మిదవ తారీఖు నాడు కేసు రిజిస్టర్ ఎట్లయితుంది? అక్కడ there should be a investigation whether the sections are applicable or not అనేది నువ్వు ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. అది నువ్వు తేల్చకుండా డైరెక్ట్ నేను పెడతా, డైరెక్ట్ నేను చేస్తాను చేసినావు. ఇవాళ వాళ్ళు కూడా నమ్మినారు. తర్వాత నువ్వు సంవత్సరం నుంచి ఏం చేసినావు, దానికి ఆన్సర్ లేదు నీ దగ్గర, అది కూడా నమ్మినారు వాళ్ళు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, హైకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. అయ్యో ఇది పరిస్థితి, ఇది రాజకీయ పరమైనటువంటి కక్షలు తీర్చుకునే కార్యక్రమంలో వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలో భాగము. కాబట్టి నేను ఏమంటున్నా, ఆ రోజు లగచర్లలో కూడా కేటీ రామారావు గారిని ఇరికియాలని చెప్పేసి ఆ రోజు కూడా ఎమ్మెల్యేని ఇరికిచ్చినారు. తర్వాత కేటీ రామారావు గారిని కూడా పెట్టినారు, చేసినారు. తర్వాత ఏమవుతున్నది, లగచర్ల కేసు ఏమైంది? తర్వాత దానికి ముందు ఫామ్ హౌస్ కేసు తీసుకొచ్చినారు, గృహ ప్రవేశాన్ని, మాదక ద్రవ్యాలు అన్నారు. అక్కడ కూడా ఏం మాదక ద్రవ్యాలు దొరకలేదు. పిల్లల చిన్న పిల్లలు వృద్ధుల వాళ్ళ మూత్రాలు సేకరించారు, దాంట్లో ఏం తేలలేదు. అంటే నువ్వు ఒక కేసు కాకపోతే ఒక కేసు పెడతా, దానికి ముందు ట్యాంపరింగ్ అన్నావు, ఆ ట్యాంపరింగ్ ఏందో మాకు ఇంతవరకు అర్థం కాలేదు. తర్వాత ఈ ఏసీబీ కేసు ఏందో అర్థం కావట్లేదు. నువ్వు ఎక్కడా, నువ్వు ఇది కాళేశ్వరం కమిషన్ అంటారు, మిషన్ కాకతీయ కూడా కమిషన్ అంటారు. అంటే ఏదో ఒక రకంగా బ్లేమ్ చేయాలి, వాళ్ళని డౌన్ చేయాలి, కేసులు పెట్టాలి. అంటే కేసులతోటి వాటితోటి తక్కువ చేసేది కాదు కదా. వాస్తవాలు ప్రజలకు తెలుస్తున్నాయి. ఈరోజు ఈరోజు ఇక్కడ కూడా జడ్జి గారు ఎందుకు ఇచ్చారు పది రోజులు అరెస్ట్ చేయొద్దని అంటే ఇక్కడ ఏదో ఉన్నది అనేది వాళ్ళకి అర్థమైంది. పొలిటికల్ పొలిటికల్ రాజకీయంగా ఏదో కక్ష చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఈరోజు పది రోజులు అరెస్ట్ చేయవద్దని తీర్పిచ్చినారు.
Okay, thank you, thank you so much sir, thank you.
Upendra.
Okay sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.